Hi friends, welcome to my channel G S property. మీరు చూస్తున్నారు, ఇది ఒక బోర్ ఉంది. ఐదు ఎకరాల మామిడి తోట ఈరోజు అమ్మకానికి ఉంది. మీరు చూడొచ్చు, బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ ఉంటుంది. చాలా మంచి ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కు ఉంది. వీడియో పూర్తిగా చూడండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది హైవే వచ్చేసి మనకు zaheerabad టు తాండూరు వెళ్ళే హైవే. ఈ హైవే నుంచి మనం జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ వెళుతున్నాము. ముందు డాంబర్ రోడ్ ఫేస్ వచ్చేసి ఒక నాలుగు ఎకరాల పొలం ఉంది. దాని తర్వాత మనకు ఒక ఐదు ఎకరాల మామిడి తోట అమ్మకానికి ఉంది. ఈ దారి ఇంకా మనకు ముందుకు వెళుతుంది. ఐదు ఎకరాల్లో మనకు ఒక రెండు ఎకరాల మాత్రం ఇలా ఓపెన్ ల్యాండ్ ఉంటుంది ఇందులోనే. ఇది చాలా అర్జెంట్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీ, ఛాన్స్ ప్రాపర్టీ అండి. మనకు పక్కకన్ని ఫామ్ హౌస్లు, గెస్ట్ హౌస్లు ఉంటాయి. మీరు చూస్తున్నారు, ఇక్కడ ఒక గెస్ట్ హౌస్ కట్టారు. చాలా పెద్ద ఫామ్ హౌస్ ఉంది అనుకోనే. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి మనకు Sangareddy district, zaheerabad division, zaheerabad మండల్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇది zaheerabad టౌన్ నుంచి చూసుకుంటే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు సెవెన్ కిలోమీటర్స్ అవుతుంది. విలేజ్ విలేజ్కి కొద్ది దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది. మొత్తం ఒక ఐదు ఎకరాల భూమి ఈరోజు అమ్మకానికి ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ. ఇందులో ఒక బోర్ ఉంది. ఫోర్ ఇంచ్ వాటర్స్ కలిగిన ఒక బోర్ ఉంది. మనకు మామిడి చెట్లు పెట్టారు. ఇది ఆల్రెడీ ఓల్డ్, ఒక ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ మామిడి చెట్లు ఉన్నాయి. క్రాప్ ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. మీరు ఈ ప్రాపర్టీ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. అర్జెంట్ సేల్కున్న ఈ ప్రాపర్టీ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. ఇది ఓఆర్ఆర్ పటాన్చెరు నుంచి చూసుకుంటే ఎయిటీ కిలోమీటర్స్ అవుతుంది. zaheerabad నుంచి సెవెన్ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. తాండూరు వెళ్ళే హైవే నుంచి సెకండ్ బిట్ ఉంటుంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు సిక్స్టీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఇది విలేజ్ అండి, విలేజ్కి కొద్ది దూరంలోనే ఉంటుంది. ఇక్కడ మనకు బీటీ రోడ్ ఉంటుంది. బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. మొత్తం ల్యాండ్ వరకు మనకు కార్ వచ్చేటట్టు దారి ఉంది. థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఉంది అప్రోచ్. పక్కకన్ని ఫామ్ హౌస్లు ఉంటాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసి కొద్దిగా హిల్ పైన ఉంది, అంటే అంత డౌన్ లేదు, హిల్ పైన ఈ ప్రాపర్టీ మీరు చూడొచ్చు. హిల్ పైన చాలామంది ఫామ్ హౌస్ చేయాలని అనుకుంటారు. అసలు వాళ్ళకు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. ఆల్రెడీ మామిడి చెట్లు పెట్టినే ఉన్నాయి, కొద్దిగా ఓపెన్ ల్యాండ్ ఉంది. ఇంకా మీరు దీంట్లో ఇంకా చెట్లు పెట్టొచ్చు, ఏదైనా వేరే క్రాప్ కూడా తీయొచ్చు, అగ్రికల్చర్ కూడా చేయొచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే చాలా బెస్ట్ ప్రాపర్టీ. అర్జెంట్ సేల్కున్న ఈ ప్రాపర్టీ మనకు ఈరోజు సేల్కి వచ్చింది. ఫైవ్ ఎకర్స్ ఉంది, సిక్స్టీ ల్యాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు, నెగోషియబుల్ అవుతుంది. మీరు ఒకవేళ ఈ ప్రాపర్టీ నచ్చితే మీరు డైరెక్ట్ ఓనర్తో కూర్చొని మాట్లాడొచ్చు. మీరు ఈ సైట్ చూడాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. N H sixty five Mumbai highway ఏదైతే zaheerabad ఉందో అక్కడ నుంచి సెవెన్ కిలోమీటర్స్లో ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. ఇది రెండు సర్వే నంబర్లో ఉంది, రెండు పట్టేదారుల పైన ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇక్కడ దారి ఉంది. ఈ దారి మొత్తం మనకు వర్క్ నడుస్తుంది ఆల్రెడీ. మనం బీటీ రోడ్ నుంచి మొత్తం ల్యాండ్ వరకు రావడానికి వర్క్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు బీటీ రోడ్ అప్రోచ్ దీనికి దారి ఇస్తున్నారు. ఇక్కడ నుంచి మనం బీటీ రోడ్కి దారి ఇస్తున్నారు. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఒకవేళ మీరు సైట్ చూడాలంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇంకా మీకు వేరే ప్రాపర్టీస్ కావాలంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ప్రజెంట్ మార్కెట్లో ఈ property sixty lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. అర్జెంట్ సేల్కున్న ఈ ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చాను. దీనికి R O R కాసరాపాణి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి రికార్డు ఉంది. ఇది బోర్ అండి, మీరు చూస్తున్నారు ఆల్రెడీ రన్నింగ్ బోర్ ఉంది. మొత్తం డ్రిప్ ఉంటుంది ల్యాండ్ మొత్తము. ప్రజెంట్ ఇప్పుడు ట్రాక్టర్ కొట్టారు, అందుకనే డ్రిప్ తీశారు. మొత్తం చెట్లకంతా డ్రిప్ ఉంది. ఈ సైడ్ చాలా అర్జెంట్లో ఉంది. మీరు ఒకవేళ ఈ సైడ్ చూడాలంటే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడండి, ఇంకా రేటు నెగోషియబుల్ ఉంటుంది. రేటు విషయంలో వచ్చేసి ఓనర్తో డిస్కస్ చేయొచ్చు, అని చెప్పే రేట్ నేను చెప్తున్నాను. ఇలా మొత్తం కొద్దిగా ఓపెన్ ల్యాండ్ ఉంది, దీంట్లో వేరే క్రాప్ వేస్తున్నారు. ఈ ల్యాండ్ మనకు బీటీ రోడ్ నుంచి సెకండ్ బిట్ ఉంటుంది. చాలా అర్జెంట్లో ఈ ప్రాపర్టీ సేల్కు ఉంది. ఇలాంటి ఇంకా వేరే గార్డెన్స్ కానీ తక్కువ రేట్లో ల్యాండ్స్ కావాలంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇది తాండూరు zaheerabad టు తాండూరు వెళ్ళే హైవే. ఈ హైవే నుంచి మనం ఇప్పుడు వర్క్ చేస్తున్నారు. ఇది రోడ్ వేస్తున్నారు మనకు ల్యాండ్ వరకు కార్ రావడానికి మొత్తం అప్రోచ్ రోడ్ వేస్తున్నారు. బీటీ రోడ్ నుంచి ఈ బిట్ అవుతుంది. ఇంకా టూ ఎకర్స్ తీసుకుంటే మనకు బీటీ రోడ్ అవుతుంది. కాబట్టి మీరు ఒకవేళ ఓకే అనుకుంటే ఆ టూ ఎకర్స్ తీసుకోవచ్చు, లేదంటే ఈ ఫైవ్ ఎకర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రజెంట్ ల్యాండ్లోకి కార్ వస్తుంది ఇలా. ఓకే, మీరు చూస్తున్నారు ఆల్రెడీ కార్ వచ్చేసింది ల్యాండ్లకు. ఇలా మొత్తం దారి అప్రోచ్ ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సేల్కున్న ఈ ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొచ్చాను. Thank you.